సినిమాల హీరో రౌడీలను పొల్లు పొల్లు కొడుతుండని లేనిపోని కేసులు పెట్టి జైలు లేపిస్తారు రౌడీగాళ్ళు. ఇక గా హీరోని ఇడిపియనీకే అలా ఇంటోళ్ళు లాయర్ల చుట్టూ తిరుగుతుంటారు. అదంతా సినిమాల. కానీ ఎంత పెద్ద హీరో అయినా రియల్ లైఫ్ లో అట్లా కాదు. ఎంత పెద్ద హీరో అయినా బరాబర్ జైలు లేచుడే అని అంటుర్రు సర్కారోళ్ళు. అగో అట్లనే అయ్యింది అల్లు అర్జున్ అన్నకు కూడా. జైళ్ళకెంచి ఇంటికి వచ్చినాక అన్నను కలిసేటందుకు సినిమా వాళ్ళంతా వస్తుర్రట. కానీ అన్న మాత్రం ఇంట్లో లేడట. ఎటు పోయిండో చూద్దాం పార్రి.
మెగా వారు అటు అల్లు వారు ఇటు అన్నట్టే ఉండేది. వాళ్ళు ఉండుడేమో కానీ వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పొట్టు పొట్టు లడాయి పెట్టుకుంటున్నారు. ఆంధ్రాలో ఓట్లు అప్పడుతుంది, వాళ్లకు వీళ్లకు షిడం పడతలేదు. అటువంటిది ఇప్పటి సంది కలిసిపోయినట్టయిందుల్లో. పుష్ప టూ సినిమా బెనిఫిట్ షోకు బండి బాబు పోతే ఫ్యాన్స్ నూక్కున్న దాంట్లో ఒక ఆమె పానాలు పోయిన ముచ్చట అందరికి ఎరుకున్నది కదా. గా పంచాయతీలో హీరో అల్లు అర్జున్ సార్ జైలుకు పోయొచ్చిండు. అట్లా అందరు బండి బాబును కలుతానికి వాళ్ళ ఇంటికి పోతుంటే పుష్పరాజు మాత్రం ఇంటిల్లాదుల్ని ఎంబడేసుకొని సారే కారు తోలుకుంటా వాళ్ళ మేనత్త ఇంటికి, అదే చిరంజీవి సార్ ఇంటికి పోయిండు. ఇట్లా అల్లుడు రాగానే పాయిరం కొద్దిగా హత్తుకొని కంట నీరు పెట్టుకుంది మేనత్త. ఎంతైనా అన్న కొడుకు కదా, ఆ మాత్రం పాయిరం ఉంటది తీయది. ఇక ఇల్లు దేవులాడుకుంటూ వస్తే కాదంటారా, చిరంజీవి సార్ సుత పాయిరంగానే దగ్గరికి తీసుకుంటాట. ఓ గంట సేపటి దానిక పక్క పాయింట్ కూర్చోబెట్టుకొని గా కేసు ముచ్చట్లేందనేది అన్ని చెప్పుకున్నారట ఇద్దరు. ఆటంక గా కేసుని ఏం చేద్దాం ఎట్టెట్ట చేద్దాం అనేటిదంతా మాట్లాడుకున్నారట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే పుష్పరాజు కేసును చూసేది కూడా చిరంజీవి సార్ వాళ్ళ సొంత లాయరేనట. గమ్మత్ ఏంటంటే అల్లు అర్జున్ బాబు మేనత్త ఇంటికి పోయిండని రాష్ట్రం అంతటా టీవీల ముంగట కూర్చొని చూస్తుంటే రామ్ చరణ్ మాత్రం ఏడగానరాలే. సరే తీయలి, ఆయనకేం పనుందో మరి. ఇక చిరంజీవి సార్ ఇంటికేంచి చక్కగా వాళ్ళ తమ్ముడు నాగబాబు సార్ ఇంటికి పోయిండు. ఇక లోపల ఏమేం మాట్లాడుకురో తెలియదు కానీ ఇక కేసు గురించే మాట్లాడి అనుకునేది బయట ఉన్నోళ్ళు అనుకుంటున్నాం ముచ్చట. గిట్లా వాళ్ళ దాంట్లో వాళ్ళు మంచిగానే మందలిచ్చుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ ఫ్యాన్స్ తోనే వచ్చింది అసలు నెత్తి నొప్పి అంతా. మా హీరో గొప్ప అంటే మా హీరోనే గొప్ప అని ఉట్టిగానే బట్టలు చింపుకుంటారు. గా ఫ్యాన్స్ చేయంగానే ఇవాళ ఐకాన్ స్టార్ ఆ మాపంతా జైలు ఉన్నది మరి. అయినా క్లైమాక్స్ లో వాళ్ళళ్ళు ఒక్కటేరా నాయన, నడుమిట్లా మీరెందుకు ఇట్లా సిచ్చులు కాంచుకుంటారు? ఉత్త పుణ్యానికి బీపీలు పెంచుకోకురి జరా. ఏం చెప్తున్నా.